మే నాలుగవ తేదీ ravi pushya yogam సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నమస్కారం, Hindu Margam ఛానల్కు స్వాగతం. శాస్త్రం ప్రకారం రెండు శక్తివంతమైన యోగాలు ఉంటాయి. ఒకటి guru pushya yogam, రెండు ravi pushya yogam. ఎప్పుడైనా గురువారం పుష్యమి నక్షత్రంలో కలిసి వస్తే దాన్ని guru pushya yogam అంటారు. ఆదివారం పుష్యమి నక్షత్రంలో కలిసి వస్తే దాన్ని ravi pushya yogam అంటారు. ఈ రెండు కూడా చాలా శక్తిమైన యోగాలు. ఎందుకంటే ఈ రెండు యోగాలు కూడా బంగారం కొనుక్కోవడానికి అనుకూలమైనటువంటి యోగాలు ఉన్న రోజులుగా చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా guru pushya yogam ఉన్నా ravi pushya yogam ఉన్నా బంగారం కొంటే చాలా మంచిది, విశేషంగా కలిసి వస్తుంది. బంగారం రెట్టింపు అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే గృహయోగాన్ని తొందరగా సిద్ధింప చేసుకోవడానికి కూడా ఈ రెండు యోగాలు విశేషంగా సహకరిస్తాయి. మే నాలుగవ తేదీ ఆదివారం పుష్యమి నక్షత్రంలో కలిసి వచ్చింది. అంటే ఆ రోజు ravi pushya yogam ఉంది. ఆ రోజు సొంత ఇంటికల సాకారం చేసుకోవాలన్న ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటంటే ఆ రోజు పదకొండు రావి మొక్కల్ని మీ చేత్తో ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో నాటండి. అలా నాటిన తర్వాత ఆ పదకొండు రావి మొక్కలకి నీళ్లు పోయండి. ఇలా పదకొండు రావి మొక్కలైనా నాటవచ్చు, లేదా పదకొండు మేడి మొక్కలైనా నాటవచ్చు. ఈ రెండిట్లో ఏదైనా చేయండి. ravi pushya yogam రోజు చాలా అద్భుతమైన శుభ ఫలితాలు కలిగి తొందరలోనే గృహయోగం కలుగుతుంది. ఆ గృహంలో ఎక్కువ సంవత్సరాలు నివాసం ఉండవచ్చు. అలాగే ravi pushya yogam ఉన్న రోజు ఇల్లు మారితే చాలా మంచిది. బ్రహ్మాండంగా కొత్తింట్లో అదృష్టం కలిసి వస్తుంది. ravi pushya yogam ఉన్న రోజు ఎవరైనా సరే శంకుస్థాపన చేసుకోవచ్చు, గృహ ప్రవేశం చేసుకోవచ్చు, చాలా మంచిది. అయితే మే నాలుగవ తేదీ నుంచి కర్తరి కూడా ప్రారంభమవుతుంది. కర్తరి ravi pushya yogam ఒకే రోజు వచ్చాయి. కర్తరిలో శంకుస్థాపన చేయకూడదు అన్న నియమం ఉంటుంది. కాబట్టి ఆ రోజు శంకుస్థాపనలు, గృహ ప్రవేశాలు చేయరు. అయితే బాగా అత్యవసరమైన వాళ్ళు ఎవరైనా, తొందరగా ఇల్లు మారాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఆ రోజు కర్తరి ప్రారంభం అవుతున్నప్పటికీ ravi pushya యోగానికి ప్రాధాన్యత ఇచ్చి ఇల్లు మారటం వల్ల ఆ ఒక్కరోజు ఎటువంటి దోషం ఉండదు. అలాగే వాహనాలు కొనుగోలు చేయడానికి కూడా ravi pushya yogam చాలా మంచిది. మే నాలుగవ తేదీ ravi pushya yogam రోజు ఈ విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు కలుగుతాయి. ఇలాంటి మరిన్ని సమాచారాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.